టెక్స్ట్ బుక్లో కూడా పిల్లలు దాన్ని విడగొట్టి మెకానిక్స్ ఆఫ్ లాంగ్వేజ్ నేర్చుకోకుండా అట్నే ఎక్కిస్తున్నాడు. సౌండ్కు దానికి లింక్ ఇచ్చేస్తున్నాడు, ఆ వర్డ్కు సౌండ్కు లింక్ ఇచ్చేస్తున్నాడు. కాబట్టి పిల్లలు ఒక లెటర్ చదివి రెండు లెటర్లు చదవంగానే ఆ మొత్తాన్ని ఏదో ఒక word పలకడానికి కారణం అదే అండి. ఎస్ సార్ నో? చూడలేదా ఎక్కడ మీరు ఆ డిఫరెన్స్? మరి ఇంత పరిశీలన అవసరం అండి. ఏం జరుగుతుంది ఇక్కడ? మరి మన సిస్టమ్ నేర్పించినప్పుడు ఏమవుతుంది అంటే మెకానిక్స్ ఆఫ్ ఇది జరగడం ద్వారా మీరు ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వాళ్ళని ముందుకు పోనీయకుండా తప్పు జరిగినప్పుడు మీరు చెప్పేస్తున్నారండి. పిల్లోడు ఏదన్నా తప్పు చెప్పంగానే మనం ఏదో తప్పు చేసినట్టు కాబట్టి ఏ ఇది ఇదిరా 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 అని చెప్పేస్తుంటాం. ఎస్ సార్ నో? ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుందంటే మనకి ఏమైనా ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు, లేదంటే పేరెంట్ వచ్చినప్పుడు, పేరెంట్ కొంచెం చదివేటప్పుడు ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇది కదా చదవలేవు అనేస్తామండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే అండి, మనం పిల్లవాడిని సెల్ఫ్ కరెక్ట్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వడం లేదు. ఆ సెల్ఫ్ కరెక్ట్ చేసుకోవడం కావాల్సినటువంటి సిస్టమ్ను కూడా పిల్లలకి ఇవ్వలేదండి.